ఎప్పుడూ జరగనంతగా సామాజిక న్యాయం అన్నది గతంలో ఎప్పుడూ కూడా చూడనంతగా, జరగనంతగా దేవుడి దయతో ఈరోజు మన పార్టీలో మనం చేయగలుగుతా ఉన్నాము అని చెప్పి గర్వంగా కూడా చెప్పుకునే ఒక గొప్ప పరిస్థితిలోకి వచ్చింది. చాలా డీటెయిల్డ్గా పద్దెనిమిది మందిని మనం ఈరోజు ఫైనలైజ్ చేస్తే పద్దెనిమిది మందిలో పద్నాలుగు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించిన వాళ్ళే, నలుగురు మాత్రమే మిగిలిన వాళ్ళు. వాళ్ళల్లో కూడా కేవలం ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కన్నా ఎక్కువ ఇవ్వలేకపోయాం. ఇంత గొప్పగా ఎప్పుడూ కూడా సామాజిక న్యాయం అనేది జరగల. ఈరోజైతే మనం చేస్త చేసిన ఈ కార్యక్రమం, రాష్ట్రంలో జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి గడప దగ్గరికి మనం తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది, ప్రతి కాన్స్టిట్యున్సీలో చెప్పవలసిన అవసరం ఉందన్నది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే ఇటువంటి గొప్ప మార్పు ఎప్పుడు జరగల. ఒకటి సామాజిక న్యాయం పరంగా అయితేనేమి, రెండవది ఇంత ట్రాన్స్పరెంట్గా బటన్లు నొక్కి నేరుగా లబ్ధిదారులకు ఎటువంటి లంచాలు లేకుండా చేర్చడం అయితేనేమి, ఎలాగో స్కూళ్ళు, హాస్పిటళ్ళు, మారుతూ ఉన్న వ్యవసాయం, ఇవన్నీ ఎలాగో చెప్పేటి చెప్తాం. ఇవన్నీ ఒక ఎత్తు, ఈరోజు మనం చేసినది ఇంకొక ఎత్తు. మీ దగ్గర నుంచి అయితే నేను ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను, పదవులు తీసుకున్నాక యాక్టివ్గా ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్. యాక్టివ్గా ఉండడము అని అంటే దాని అర్థం ఏంటనంటే అగ్రెసివ్గా ఉండాలి. అసలు ఆ పక్క మనకు మీడియా పరంగా మన బలం తక్కువే, ఆ పక్క ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ ఇంతమంది ఏకమవుతే మనకు ఒకటే ఒక వాయిస్ వినపడతా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో దీన్ని ఒకటే మనం ఏ రకంగా ఎదుర్కోగలుగుతాము అని అంటే, మనం ఎక్కువ మంది ఎంత ఎక్కువ యాక్టివ్గా మనం ఉంటే అంత ఎక్కువగా సోషల్ మీడియాలో మనం మన వాయిస్ని వినిపించగలుగుతాం. సో మీ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఇదే. నెక్స్ట్ పదమూడు పద్నాలుగు నెలల్లో పద్నాలుగు నెలల్లో ఎలక్షన్ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఎవరైతే పూర్తిగా ఈ బాధ్యతలు తీసుకుంటున్నారో కేవలం మనం బాధ్యతలు తీసుకోవడంతోనే సరిపెట్టుకోకుండా పార్టీ కోసం మనం ఏం చేయాలి అన్న ఆలోచనలతో అడుగులు ముందుకు వేయమని అడుగుతా ఉన్నా. ఇప్పుడు మీ వరకు నేను చేయాల్సింది చేసిన, ఇవ్వాల్సిన గుర్తింపు ఇచ్చిన, ఇక మీ దగ్గర నుంచి పార్టీకి ఏ రకంగా మంచి మీరు చేయగలుగుతారు, ఏ రకంగా మంచి చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇది మీ తరపు నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. సో అన్ని రకాలుగా ఇంకా యాక్టివ్గాను ఇంకా అగ్రెసివ్గాను ఉండమని చెప్పి అందరికీ కూడా మరొకసారి కూడా తెలియజేస్తూ, పదవులు అందరూ పొందిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. అన్ఫార్చునేట్లీ చాలామందికి ఇంకా ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉండే ఉంటారు, నేను కాదండంలా. అందరినీ సాటిస్ఫై అయితే అందరం అన్నీ అందరినీ చేయలేము, చేయలేని పరిస్థితే. ఎంత బాగా చేసినా కూడా ఉన్న పదవులు తక్కువ కాబట్టి కొద్దో గొప్ప ఆ కొరత అనేది ఉంటుంది. బట్ ఇంకా వాళ్ళందరినీ కూడా మనం చెప్పే పద్ధతిలో వాళ్ళందరినీ కూడా మనం చెప్పుకుంటూ పోవాలి, కన్విన్స్ చేసుకుంటూ పోవాలి. అల్టిమేట్లీ దేవుడి దయ వల్ల ఒక గొప్ప వ్యవస్థ అన్నది స్టార్ట్ చేసినాం. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక పార్టీని స్థాపించినాం, అధికారంలోకి వచ్చినాం. దాదాపుగా నాలుగు సంవత్సరాలు బ్రహ్మాండంగా దేవుని దయ వల్ల పరిపాలన జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఎలక్షన్ వస్తే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు why not అనే పరిస్థితిలో అడుగులు ముందుకు వేసే పరిస్థితిలోకి ఈరోజు దేవుడి దయతో పరిపాలన జరుగుతూ ఉంది. సో దేవుడు ఆశీర్వదిస్తే ఈసారి మనం గెలిచిన మెజారిటీ నూట యాభై ఒక్క స్థానాలకు అంతకన్నా ఇంకా ఎక్కువ స్థానాలతోనే నెక్స్ట్ టర్మ్ మళ్ళీ బయటకు వచ్చి ఇంకా ఎక్కువ మందికి కూడా మళ్ళీ రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా అవకాశాలు వస్తాయనేది రానా రాని వాళ్ళందరికీ కూడా మళ్ళీ చెప్పుకుంటూ పోయే కార్యక్రమం మనం చేయాలి. చాలామంది ఫ్రెంచ్ కాస్ట్లకు చాలామందికి ఇచ్చినాం, వడ్డెర్లను ఫస్ట్ టైం తీసుకొచ్చినాం. ఈసారి మనం వడ్డెర్లకు ఇచ్చినాం, వడ్డీలకు ఇచ్చినాం, ఇద్దరికీ ఇచ్చి కూడా ఒక మెసేజ్ పంపించే ప్రయత్నం చేసినాం. సో ఇట్లాంటి చాలా ఫ్రెంచ్ కాస్ట్లకు ఇచ్చినాం. అయితే ఇంకా ఫ్రెంచ్ కాస్ట్లు ఇంకా చాలా మిగిలిపోయి ఉన్నాయి. రజకులు, నాయి బ్రాహ్మణులు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా చాలా మిగిలిపోయినారు. వాళ్ళ నెక్స్ట్ బ్యాచ్లో వాళ్ళని కూడా తీసుకొచ్చే కార్యక్రమం కూడా జరుగుతుందన్న భరోసా కూడా వాళ్ళకు కూడా మనం కూడా ఇచ్చే కార్యక్రమం కూడా జరగాలి. ఆల్ the best అని మాత్రం చెప్తున్నాను.